ఎస్, అందరికీ happy evening sir, good evening. So congratulations, welcome to 30 days magic program. So నిన్నటి క్లాస్లో మనం డబ్బు అనేది ఒక అయస్కాంతం అని చెప్పుకున్నాం, అవునా కదా? మీరు పే చేయవలసిన బిల్స్ కావచ్చు, ఆల్రెడీ పే చేసిన బిల్స్ కావచ్చు, మనస్ఫూర్తిగా చేతిలో పట్టుకుని ఎంతమంది కృతజ్ఞత చూపించారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మీ మైండ్ సెట్ మారితే మీ జీవితం మారుతుంది ఫ్రెండ్స్. మీ మైండ్ సెట్ మారకపోతే మీ జీవితం మారదు, మళ్ళీ చెప్తున్నాను. సో 100% మీ జీవితానికి మీరే బాధ్యులు, అవునా కదా? చెప్పండి అందరూ. బయట ప్రపంచంలో ఏమీ లేదు, బయట ప్రపంచంలో ఏమీ లేదు, మొత్తం నా చేతిలోనే ఉంది. హార్ట్ పై చేయి వేసుకుని చెప్పండి, నా జీవితానికి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. ఎప్పుడైతే మీరు ఫీల్ అవుతారో, ఎమోషన్ కనెక్ట్ అవుతారో, మీ జీవితానికి మీరు 100% బాధ్యత తీసుకున్న వాళ్ళు అవుతారు. సో మీరు బాధ్యత తీసుకున్నట్టయితే మీరు రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. Yes or no? So మీరు రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అందరూ? 30 days magic programme కుదిరితే ఈ మ్యాజిక్ బుక్ ఆన్లైన్లో దొరుకుతుంది, మీరు తెప్పించుకుని చదవండి. మీ జీవితంలో 100% మార్పులు వస్తాయి. విత్తనాలు వేస్తేనే మొలకలు వస్తాయి, విత్తనాలు వేయకపోతే మార్పు రాదు. ఎస్ are no? అవునా కాదండి? ఎస్. ఎస్టర్డే క్లాస్లో మనం చెప్పుకున్నాం, మీ అదృష్టాలను లెక్కించండి, మీ దగ్గర ఉన్న 10 అదృష్టాలు జాబితా తయారు చేసుకోండి, ప్రతి అదృష్టానికి కృతజ్ఞత చూపించండి అని చెప్పుకున్నాం. ప్రతి వాక్యం చివరన thank you, thank you, thank you అని చెప్పుకోవాలి. ఓకే, మీ దగ్గరున్న ఇంకా చెల్లించవలసిన బిల్లును ఒకటి తీసుకోండి, కృతజ్ఞత యొక్క మ్యాజిక్ శక్తిని ఉపయోగిస్తూ దాని మీద thank you డబ్బుకి రాసుకోండి. డబ్బు ఉన్నా లేకపోయినా డబ్బు ఉన్నట్లే భావించి దానికి కృతజ్ఞత చెప్పుకోండి. కంపల్సరిగా మీరు రాత్రి పడుకుని పోయే ముందు మీకు ఏదైనా మంచి జరిగి ఉంటే ఆ మ్యాజిక్ శిలకు చెప్పుకుని పడుకోండి అని చెప్పుకున్నాం, అవునా కదా? నెక్స్ట్ చాప్టర్, చాప్టర్ నెంబర్ 10 ఈరోజు మనం చెప్పుకోబోయేది నేర్చుకోవడం ఆగిపోతే మీ ఎదుగుదల ఆగిపోతుందంటూ ఈరోజు మళ్ళీ ఒక పవర్ఫుల్ చాప్టర్తో మీ ముందుకు వచ్చాం. Welcome to 30 days magic program అందరికీ. చాప్టర్ నెంబర్ 10 మ్యాజిక్ ధూళి అందరికీ సమానమే. మ్యాజిక్ అందరికీ సమానంగా పనిచేస్తుంది. మీరు ఎక్కడున్నా సరే, హైదరాబాద్లో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, అనంతపూర్లో ఉన్నా, కర్నూలులో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా కూడా ఈ lawofattraction, ఆకర్షణ సిద్ధాంతం అనేది అందరికీ సమానంగానే పనిచేస్తుంది. కృతజ్ఞతకి బదులు చెప్పడం కన్నా ముఖ్యమైన కర్తవ్యం లేదు. మీరు ఎప్పుడైతే కృతజ్ఞత చూపిస్తారో అది చాలా ముఖ్యం మీ జీవితంలో. దానికి మించిన కర్తవ్యం ఏది లేదంటున్నారు మనస్తత్వ శాస్త్రవేత్త.
ప్రాచీన ఆధ్యాత్మిక గ్రంథాలను ఏం చెబుతాయంటే, మనం హృదయపూర్వకంగా ఎవరికేమిచ్చినా అది మళ్ళీ మనకి 100 రెట్లు అధికంగా లభిస్తుందని. కనుక మనం ఎవరి పట్ల అయినా వారి నుంచి పొందిన ఏ విషయానికైనా కృతజ్ఞత చూపించి ధన్యవాదాలు చెప్పడం అత్యవసర కర్తవ్యమే కాక అది మన జీవన నాణ్యతను పెంచడానికి కూడా ముఖ్యమైన విషయం. ప్రకృతి నియమం ఒకటి ఉందండి, మనం ఏదైనా ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది, వస్తూ ఉంటే ఇస్తూ ఉంటుంది. అది జ్ఞానమైన, శక్తి అయినా, సహాయమైన, డబ్బు అయినా ఏదైనా సరే మన ముందు ఇవ్వాలి, 100 రెట్లు తిరిగి మనకు వస్తుందంటూ, అవునా కదా? సో కృతజ్ఞత అనేది ఒక బలమైన శక్తి. అది మీరు ఎవరి వైపుకు పంపితే అక్కడికి చేరుతుంది. ఆ శక్తిని మీరొక్క మ్యాజిక్ ధూళి అనుకుంటే మీరెవరి నుంచైనా పొందిన ఉపకారానికి వారికి కృతజ్ఞత చెబుతున్నారంటే వారి మీద మీరు మెరుపు ధూళి చల్లుతున్నారన్నమాట. అందులో ఉండే శక్తి వారిని ప్రభావితం చేస్తుంది. చాలామంది నమ్మండి, మీకు రిజల్ట్స్ రావాలంటే నమ్మాలి. ఫస్ట్ మీ మీద మీకు నమ్మకం ఉండాలి. మ్యాజిక్ thank you కృతజ్ఞత మీద కూడా నమ్మకం ఉండాలి. మనలో చాలామందికి రోజుకి ఎంతో మందిని వ్యవహరిస్తుంటాం. ముఖాముఖి కానీ, ఫోన్లో కానీ, ఇంటర్నెట్లో కానీ, షాపుల్లో కానీ, రెస్టారెంట్లో కానీ, బస్సులో కావచ్చు, ట్రైన్లో, లిఫ్ట్లో మన దగ్గర పనిచేసే ఉద్యోగులతో అనేక సేవలు అందించే వారి పట్ల వీళ్ళందరికీ మనం ఏదో ఒక ఉపకారం పొందుతాం. కనుక మన కృతజ్ఞత వీరంతా అర్హులే. మీరు ఎవరికి కృతజ్ఞత చెప్పాలి అనుకుంటుండొచ్చు. మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి మీరు కృతజ్ఞత చూపించాలి. ఒక సామాన్యమైన రోజు మీరు సేవలు పొందేవారిని తలుచుకోండి. షాపుల్లో పనిచేసేవారు, రెస్టారెంట్లో పనిచేసేవారు, బస్సు లేదా ట్యాక్సీ డ్రైవర్లు, క్లీనర్లు, కస్టమర్లు, సహోద్యోగులు కొంతమంది మీకు సేవలు అందిస్తూ ఉంటారు. మీరు ఆ సేవని పొందుతున్నారు. దానికి ప్రతీకగా మీకు thanks చెప్పకపోతే మీలో కృతజ్ఞత భావం లేనట్లే. అంటే మీ జీవితంలోకి ముందు ముందు రాబోయే మంచికి మీరే అడ్డుకట్ట వేసుకుంటున్నారన్నమాట. ఏదైనా సరే ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుందని చెప్పుకున్నాం కదా. మీరు ఏదైనా ఆటోలో వెళ్ళారనుకుందాం, డబ్బులు ఇవ్వడం కాదు, డబ్బుతో పాటు మిమ్మల్ని క్షేమంగా గమ్యానికి చేరినందుకు మనస్ఫూర్తిగా thank you చెప్పాలి. ఎప్పుడైతే మనస్ఫూర్తిగా thank you చెప్తామో భవిష్యత్తులో రాబోయే వాటికి కూడా ముందుగానే మీరు క్లియర్ చేసిన వాళ్ళు అవుతారు. అవునా కదా? మన వీధులను శుభ్రపరిచేవారు, పబ్లిక్ టాయిలెట్ శుభ్రపరిచేవారు, రైళ్లను, బస్సులను, విమానాలను, రెస్టారెంట్లను, సూపర్ మార్కెట్లను శుభ్రపరిచేవారు, కార్యాలయ భవనాలను శుభ్రపరిచేవారు, ఇట్లా ప్రపంచంలో అనేక మంది పారిశుద్ధ్య కార్మికులకు మనం ఎంత కృతజ్ఞులై ఉన్నామో చూడండి. వీరందరికీ మనం వ్యక్తిగతంగా thank you చెప్పలేకపోవచ్చు, కానీ వారిపైన మనం మ్యాజిక్ ధూళి చల్లవచ్చు. వారిలో ఏ ఒక్కరూ మనకెదురైన thank you చెప్పడం ద్వారా మీరు శుభ్రమైన వేవ్మెంట్ మీద నడిచేటప్పుడు, మెరిసిపోయే మీ ఆఫీస్ టేబుల్ ముందు కూర్చున్నప్పుడు, నీడలు తేలే నేల మీద నడిచినప్పుడు ఈ అదృష్టస్థాలను thank you చెప్పండి, కృతజ్ఞత భావం చూపించండి అంటున్నారు. సో మీరు ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ మీరు సేవలు అందించే వారిపై మ్యాజిక్ ధూళి చల్లండి. మీ టేబుల్ శుభ్రం చేసేవారైనా, మీరు మెనూ కార్డు అందించిన వారైనా, మీ గ్లాసులో నీళ్లు నింపేవారైనా, మీరు చెప్పిన ఆహారం తెచ్చిపెట్టిన వారైనా, మీరు బిల్లు తెచ్చిచ్చిన వారైనా, మీరు తిన్నాక టేబుల్ శుభ్రపరిచేవారు ఎవరికైనా సరే thank you చెప్పడం మర్చిపోకండి. మీ జీవితంలో thank you చెప్పడం వలన మీకు కావాల్సినవి తొందరగా రావస్తుంది.
మీరు విమానంలో ప్రయాణించేటప్పుడు చెక్ ఇన్ వారిపై, సెక్యూరిటీ వారిపై, విమానం ప్రవేశించే ముందు టికెట్ పరీక్షించిన వారిపై, మీ అభివాదం చేసే క్యాబిన్కు ప్రతి ఒక్కరికి thank you చెప్పమంటున్నారు మన రచయిత. సో మీ ఉద్యోగంలో పనిలో మీకు సాయం చేసేవారు గుమస్తాలైనా, రిసెప్షనిస్ట్ అయినా, క్యాంటీన్ వారైనా, క్లీనర్స్ అయినా, వర్కర్స్ అయినా ప్రతి ఒక్కరికి thank you చెప్పండి. షాపుల్లో కావచ్చు, రెస్టారెంట్లో కావచ్చు, మీరు ప్రయాణిస్తున్న బస్సులో కావచ్చు, ప్రతి ఒక్కరికి thank you చెప్పాలి. దయగా ఉండండి, ఎందుకంటే మనం కలిసే ప్రతి వారు ఒక యుద్ధంగా పరిణమించవచ్చు. మీరు ఎవరికైనా వారు మీకు చేసిన సహాయానికి కృతజ్ఞత చెప్పేటప్పుడు thank you అని ఊరుకోండి. ఎందుకు కృతజ్ఞత చెప్తున్నారో ఆ విషయాన్ని కూడా ప్రస్తావించండి. ఉదాహరణకి, నువ్వు చేసిన సహాయానికి కృతజ్ఞతలు, నీ శక్తికి మించి నాకు సహాయం చేసినందుకు చాలా thanks, నా కోసం చాలా సమయం వెచ్చించినందుకు నిజంగా thank you, నా సమస్యకు పరిష్కారం సూచించినందుకు చాలా కృతజ్ఞుడిని లేదా కృతజ్ఞురాలిని. అలా చెప్పినప్పుడు అవతల వ్యక్తి నుంచి వచ్చే స్పందన మీకు ఆశ్చర్యపోతారు. మరీ చిన్న పని చేసినందుకు వారికి మీ నిజాయితీ అర్థమవుతుంది. ఎవరికైనా కలిసి కృతజ్ఞత చెప్పేటప్పుడు ఆ వ్యక్తి మొహంలోకి సూటిగా చూస్తూ చెప్పండి. అట్లా సూటిగా చూస్తూ చెప్పకపోతే మీలో నిజంగా ఉన్న కృతజ్ఞతను వాళ్ళు అర్థం చేసుకుని స్వీకరించలేరు. మీరు చల్లే మ్యాజిక్ ధూళిని కూడా స్వీకరించలేరు. ఊరికే గాల్లో చూస్తూ thank you అంటే మీరు ఆ వ్యక్తికి సహాయపడలేదు, మీ జీవితాన్ని మార్చుకోలేదు. నేలపైన చూస్తున్న సెల్ ఫోన్లో మాట్లాడుతూ చెప్పిన thanks కూడా మీ నిజాయితీకి చిహ్నాలు కావు. రచయిత ఏం చెప్తున్నారంటే, మీరు ఎప్పుడైతే thank you చెప్తారో ఎదుటి వ్యక్తుల కళ్ళల్లో చూస్తే, సూటిగా ముఖంలో చూసి thank you చెప్పాలి అంట. మీరేదో ఫోన్లో చూస్తున్నో, కింద చూస్తున్నో, పైన చూస్తున్నో thank you చెప్పకూడదు. మీ నిజాయితీకి అడ్డు కట్టపడుతుంది. కాబట్టి డైరెక్ట్ ముఖంలోనే చూస్తే కళ్ళల్లో ఆనందాన్ని చూసి, చిన్న పనైనా పర్లేదు, వాళ్ళ కళ్ళల్లో చూసి మీరు thank you చెప్పాలి. కొన్నేళ్ల కిందట నాకు ఒక సోదరి బహుమతం కొనడానికి నేను ఒక షాపుకి వెళ్ళాను. రచయితకి జరిగిన రియల్ సంఘటన. ఆ షాపులో పనిచేసే గుమస్తా నేను అడిగింది విని నాకు సరిపడే చక్కటి బహుమతి కోసం షాప్ అంతా వెతికింది. తన సోదరి కోసం ఎలా వెతుకుతుందో అట్లా వెతికింది. ఆమె నాకు ఒక చక్కని బహుమతి ఎంపిక చేసి దాన్ని చక్కగా ప్యాక్ చేసి తెచ్చి నా చేతికి ఇచ్చినప్పుడు నా సెల్ ఫోన్ మోగింది. నేను ఫోన్లో మాట్లాడుతూ షాప్ బయటకు వస్తున్నాను. అప్పుడు హఠాత్తుగా నాలో ఒక అసంతృప్తి భావన కలిగింది. వెంటనే నేను వెనక్కి వెళ్ళి తిరిగి నాకు బహుమతి ఎంపిక చేసిన ఆమె దగ్గరకు వెళ్ళాను. వెళ్ళి ఆమెకు నా కృతజ్ఞత చెప్పాను. అంతేకాదు, నేను ఎందుకు ఆమెకు అత్యంత కృతజ్ఞతలను కూడా చెప్పాను. నాకు తను చేసిన సహాయాన్ని మెచ్చుకున్నాను. ఆమె మీద నా కృతజ్ఞత మ్యాజిక్ ధూళి అభిషేకించాను. ఆమె కళ్ళు చెమ్మగిల్లడమే కాదు, నేను ఎప్పుడు చూడనంత ప్రకాశవంతమైన చిరునవ్వు మెలిచింది. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే మీకు కావాల్సిన మీ దగ్గరకు వచ్చిందంటే దాని వెనకాల చాలామంది కృషి ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా మీరు వాళ్ళ కళ్ళలో చూసి ఆనందాన్ని చెప్పాలి. ప్రతి చర్యకి దానితో సమానమైన ప్రతిచర్య ఉంటుంది. న్యూటన్ థర్డ్ లా, యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది. మీరు ఏదైతే ఇస్తారో అది మీ జీవితంలో రావడం జరుగుతుంది. మీరు ఎవరైనా thank you చెప్పినప్పుడు మీ మనసులో నిజంగా కృతజ్ఞత భావం ఉంటే అది ఎదుటి వ్యక్తికి తప్పకుండా తెలుస్తుంది. ఊహించండి ఒక్కసారి, వారికి ఒక కులాసా భావన కలుగుతుంది. మీరు నిజంగా మరొక వ్యక్తితో అటువంటి ఆనంద భావన చేయగలిగితే మీలో కూడా ఒక మాటల కందని ఆనందం కలుగుతుంది. ఈరోజు నేను అలాగే మాటల కందని ఆనందంతో షాపు నుంచి బయటకు వచ్చాను. రచయితకి నిజంగా జీవితం జరిగిన సంఘటన అది. ఒక సిస్టర్ కోసం బహుమతి తీసుకున్నప్పుడు ఫోన్లో మాట్లాడుతూ బయటకు వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ వెళ్ళి ఆ కస్టమర్కి ప్యాక్ చేసిన అమ్మాయికి మనస్ఫూర్తి కళ్ళల్లో చూస్తూ ఆనందం చెప్పింది. ఆ కళ్ళల్లో మెరుపు కనిపించిందంట. మీరు కూడా జీవితంలో ప్రతి విషయానికి thank you చెప్పాలి. ఈరోజు మీరు మ్యాజిక్ ధూళిని మీతో ఉంచుకోండి. మీకు సేవలు అందించిన ప్రతి వారి మీద చల్లే అవకాశం కోసం చూడండి. వారికి thank you చెప్పండి. వారి మీద మ్యాజిక్ ధూళి చల్లండి. ఎవరు సేవల వల్ల మీరు ఉపకారం పొందుతారో వారికి 10 మందిని ఎంచుకోండి. వారికి మీరు వ్యక్తిగతంగా కృతజ్ఞతలు చెప్పే అవకాశం రాకపోయినా పర్వాలేదు, మనసులోని వారికి గుర్తించి కృతజ్ఞత చెప్పండి. అప్పుడు కూడా మీ మ్యాజిక్ ధూళి వారిపై పడుతుంది. ఉదాహరణకి మీ మనసులో ఇలా అనుకోండి, తెల్లవారకు ముందే లేచి వీధులను శుభ్రం చేసే పారిశుద్ధ కార్మికులకు నేనెంతో కృతజ్ఞుడిని. వీధుల్లో ఒక్క చెత్త లేకుండా చేసేవారికి నేను కృతజ్ఞుడిని. ఎప్పుడైనా చెప్పామా? మన వీధుల్లో చెత్తను తీసుకెళ్లే వాళ్ళు కావచ్చు, రోడ్లు క్లీన్ చేసే వాళ్ళకు, పారిశ్రామికులకు కంపల్సరిగా మీరు మనసులో thank you చెప్పుకోండి. మీరు డైరెక్ట్గా చెప్పకపోయినా పర్లేదు, మనసులో అయినా చెప్పుకోండి. మీకు సేవలు అందించే చాలామందికి మీరు కృతజ్ఞులై ఉండాలి. వాటిని గుర్తుపెట్టుకోండి. మీరు 10 మంది విభిన్న వ్యక్తులను సేవలకు కృతజ్ఞత చెప్పినప్పుడు మీరు చల్లే మ్యాజిక్ తూలు వీరిపైన కూడా పడుతుంది. ఈరోజు మీరు ఇంట్లో ఉండే ఒక కలము, కాగితము లేదా కంప్యూటర్లో తీసుకుని కూర్చోండి. సేవా రంగంలో పనిచేసే ఎంతమంది వ్యక్తులు మీకు ఎట్లా వారి పరిధిని మించి సహాయపడ్డారో ఒకసారి తలుచుకోండి. ఒక వ్యాపారం లేదా ఫోన్లో మాట్లాడిన ఒక వ్యక్తి మీ సమస్యను ఎలా పరిష్కరించాలో గుర్తు తెచ్చుకోండి. బహుశా మీ పోస్ట్ పర్సన్ మీకు చాలా సేవ చేసి ఉంటారు. అట్లాగే మీ ఇంటి నుంచి చెత్త సమీకరించిందే వీళ్ళ వ్యక్తులు, రీసైక్లింగ్ కంపెనీలు, షాపుల్లో పనిచేసే గుమస్తాలు, వీళ్ళంతా ఎప్పటికప్పుడు మీకు ఎట్లా సహాయపడ్డారో గుర్తు తెచ్చుకోండి. మ్యాజిక్ రిమైండర్, రేపటి అభ్యాసాన్ని ఈరోజే చదివి ఉంచుకోండి. ఎందుకంటే మనం చేసింది చాప్టర్ నెంబర్ 10 అభ్యాసం నిద్రలేచి లేవగానే ప్రారంభించాల్సి ఉంటుంది. ఈరోజు ఏదైతే తెలుసుకున్నారో రేపు ఉదయం లేచిన వెంటనే తప్పకుండా మీరు ఆచరించాలి. తెలుసుకోవడం కాదు, జీవితంలో ఎప్పుడైతే ఆచరిస్తారో రిజల్ట్ వస్తుంది. మ్యాజిక్ ధూళి అందరికీ మీ అదృష్టాలను లెక్కించుకోండి. 10 అదృష్టాలను జాబితా తయారు చేసుకోండి. ప్రతి అదృష్టానికి thank you చెప్పండి. ఈరోజు మీకు సేవలు అందించిన ఒక 10 మంది మీద మ్యాజిక్ ధూళి చల్లండి. వీలుంటే వ్యక్తిగతంగా thank you చెప్పండి, లేదంటే మనసులోనే చెప్పుకోండి. వారు అందించే సేవలకు మనస్ఫూర్తి కృతజ్ఞతలు. ఈ రాత్రి మీరు నిద్ర ఉపకరించే ముందు ఒక చేతిలో మ్యాజిక్ శిలను పట్టుకొని ఈరోజు మీకు జరిగిన అతి మంచి విషయాన్ని తలుచుకొని thank you చెప్పుకోండి. రేపటి అభ్యాసాన్ని ఈరోజే క్షుణ్ణంగా చదివి ఉంచుకోండి. ఇది చాప్టర్ 11, చాప్టర్ నెంబర్ 10 గురించి పూర్తిగా ఏమంటున్నారంటే, మీకు ఏదైనా ఎవరైనా సహాయం చేయని, ఇండైరెక్ట్ కావచ్చు, డైరెక్ట్ కావచ్చు, మీరు తినే తిండి విషయంలో కావచ్చు, మీరు వెళ్తున్న ప్రయాణంలో కావచ్చు, మీరు చేస్తున్న ఉద్యోగంలో కావచ్చు, మీరు చేస్తున్న బిజినెస్లో కావచ్చు, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you చెప్పాలి. ఏదైతే ఇస్తామో అదే వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, మనం 10% మాత్రమే కాన్షియస్ మైండ్ వాడుతున్నాం. 90% సబ్ కాన్షియస్ మైండ్ ఉంది, దాన్ని వాడట్లేదు. నిజంగా మనకి అన్నీ తెలుసు అనుకుంటున్నాం, కానీ ఏమీ తెలియదు. ఒకసారి ఆలోచించండి, అవునా కదా? ఎస్ అనుకుంటే కామెంట్లో టైప్ చేయండి. ఎస్, ఏమైనా డౌట్స్ ఉన్నాయా చాప్టర్ నెంబర్ 10లో?
ఏం డౌట్స్ లేదంటే మనం ముందుకెళ్దాం.